తెలుగుదేశం పార్టీ నాయకుడిని చితకబాదేశారు మహిళలు. ఎందుకంటే అక్రమ మైనింగ్ అక్రమ మైనింగ్ వ్యవహారంలో మహిళలు చెలరేగిపోయి తెలుగుదేశం పార్టీ నాయకుడికి గట్టిగా బలిత పూజ కూడా చేసినారు. మామూలు కూడా కాదు, ఓ రేంజ్లో. ఇంతకీ ఏమంటే అనుమతులు లేకుండా జనావాసాల్లో అక్రమ మైనింగ్ కోసం బ్లాస్ట్ చేస్తారు కదా, బ్లాస్ట్ చేసినారు. బ్లాస్ట్ చేసినప్పుడు ఆ రాళ్ళన్నీ కూడా కొన్ని ఇళ్ల మీద పడ్డాయంట. వాళ్ళంతా కూడా తీవ్ర గాయాల పాలయ్యారంట. దానికి ఆగ్రహించినటువంటి మహిళలు ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడికి గట్టిగా బడిత పూజ చేశాడు. ఆ అక్రమ మైనింగ్ని లాంచ్ చేసింది, బ్లాస్ట్ చేసింది ఎవరో కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడే. ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? ఇక బ్లాస్ట్ చేస్తే ఆ రాళ్ళన్నీ కూడా ఎగిరి ఆ ఇళ్ళ మీద పడతాయి, అక్కడంతా కూడా ప్రజలు ఉన్నారు, వాళ్ళంతా కూడా గాయాల పాలవుతారని చెప్పేసి కనీస బాధ్యత కూడా లేకుండా బ్లాస్ట్ చేసి వాళ్ళంతా కూడా బాధపడే విధంగా చేశారు తెలుగుదేశం పార్టీ నాయకుడు. సో ఎక్కడంటే తాడికొండ తాడికొండ మండలం లాం గ్రామంలో అక్రమ మైనింగ్ వ్యవహారం రచ్చకెక్కడంతోనే మహిళలు ఆగ్రహించి తెలుగుదేశం పార్టీ నేతను చితకబాదిన వైనం ఇప్పుడు సంచలనంగా కూడా మారిపోయింది. ఇందుకే ఎక్కడంటే లాం గ్రామంలో ఎలాంటి అనుమతులు లేకుండా తెలుగు తమ్ముళ్ళు అక్రమంగా మైనింగ్ చేసి గ్రావెల్ని జోరుగా రాత్రి పగలు అనే తేడా లేకుండా తరలిస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం సాయంత్రం బ్లాస్టింగ్ చేసే సమయంలో అక్కడ జనావాసాల మధ్య పెద్ద రాయి వచ్చి పడింది. దాన్ని తొలగించకుండా తెలుగు తమ్ముళ్ళు వదిలేయడంతో తెలుగుదేశం పార్టీకి చెందిన అహ్మద్ కుటుంబ సభ్యులు, పార్టీ గ్రామ అధ్యక్షుడు షేక్ అఫ్జల్ని ఆ ప్రజలు నిలదీయడం కూడా జరిగింది. ఇలా అయితే తాము ఉండేది ఎలా అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. స్థానికులు దీనికి వత్తాసు పలకడంతో వ్యవహారం ముదిరింది. అఫ్జల్ దుర్భాషలాడటంతో స్థానిక మహిళలతో పాటు తెలుగు తమ్ముళ్ళు దాడికి దిగారు. దాడిలో అఫ్జల్ చొక్కా చిరిగిపోయింది. దీంతోనే ఆగ్రహించిన అఫ్జల్ వర్గీయులు ఎదురు దాడికి పాల్పడ పాల్పడడంతో గ్రామంలో ఉద్రిక్తత నెలకొనడం జరిగింది. గ్రామంలో రెండు నెలలుగా అక్రమ మైనింగ్ బ్లాస్టింగ్లు కొనసాగుతున్న అధికారులు పట్టించుకోవడం లేదు. ఈ పాయింట్ ఇంపార్టెంట్. ఇటువంటివి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నా కానీ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. రెండుసార్లు కలెక్టర్తో పాటు మైనింగ్ విజిలెన్స్ అధికారులకు గ్రామస్తులు నేరుగా వెళ్లి ఫిర్యాదు చేసినా ఉన్నతాధికారులు కనీసం అటు సైడు తొంగి కూడా చూసిన దాఖలాలు లేవు. ఈ విషయమై తాడికొండ సిఐ కె వాసుని వివరణ కోరగా వివాదంపై ఫిర్యాదు చేసేందుకు ఎవరూ రాలేదని చెప్పేసి తప్పించుకున్నాడంట. ఆ వివాదం మీద ఎవరూ కంప్లైంట్ చేయలేదని చెప్పేసి సిఐ గారు మాట్లాడుతున్నాడు. ఆ ప్రజలేమో కలెక్టర్కి అదేవిధంగా మిగతా అధికారులకి చెప్పినా కానీ వాళ్ళేమో అసలు పట్టించుకోకుండా అటు సైడు చూడమే మానేశారు. మరి ఆ ప్రజల గోడు ఎవరికి చెప్పుకోవాలి? ఆ ప్రజల సమస్యలను ఎవరికి చెప్పుకోవాలి? ఇటువంటి దారుణమైనటువంటి కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఏపీ ప్రజలు ఉన్నారు. ఒక తాడికొండ అనేసి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి.